జగన్ ప్రభుత్వంలో పలువురు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అడ్డు అదుపు లేకుండా నోటుకొచ్చినట్లు మాట్లాడారు. ప్రభుత్వం మారడంతో వారంతా ఏమయ్యారో, ఇప్పుడు ఎక్కడున్నారో తెలియడం లేదు. 2019లో అత్యధిక మెజారిటీతో గెలిచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 2024 ఎన్నికలలో ప్రజల చేతిలో ఘోర పరాజయం పాలైంది. వైఎస్ఆర్సీపీకి 2019లో 151 సీట్లు వస్తే 2024లో తెలుగుదేశం కూటమికి 164 వచ్చాయి. గతంలో వైఎస్ఆర్సీపీకి తిరుగులేని మెజారిటీ ఎలా ఇచ్చారో అంతకంటే ఎక్కువ మెజారిటీ ఈ ఎన్నికలలో టీడీపీ కూటమికి ఇచ్చి వైఎస్ఆర్సీపీని ఘోరంగా ఓడించింది. జగన్ ప్రభుత్వంలోని కొందరు మంత్రులు బూతు మంత్రులుగా పేరు సంపాదించుకున్నారు. బూతు మంత్రులు ఎవరు అనగా ప్రధానంగా గుర్తుకు వచ్చేది గుడివాడ kodali nani, తర్వాత ఆర్కే రోజా, అనిల్ కుమార్ యాదవ్, అంబటి రాంబాబు, జోగి రమేష్, గుడివాడ అమర్నాథ్ కూడా అదే వరుసలోకి వస్తారు. ఇక ఎమ్మెల్యేల విషయానికి వస్తే ప్రధానంగా గన్నవరం వల్లభనేని వంశీ, శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, మాజీ మంత్రి పేర్ని నాని వంటి నేతలు ఉన్నారు. సామాజిక వర్గాల వారీగా ప్రతిపక్ష నేతలపై విరుచుకుపడేందుకు జగన్ కొందరిని ఎంపిక చేస్తారు. ఉదాహరణకు పవన్ కళ్యాణ్ విమర్శించాలన్నా, రాజకీయంగా మాటలతో ప్రతిదాడులు చేయాలన్నా అదే సామాజిక వర్గానికి చెందిన అంబటి రాంబాబు, పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్ను వదులుతారు. వారికి ప్రీ ప్లాన్డ్ స్క్రిప్ట్ ఒకటి ముందుగానే చేరుతుంది. ఆ స్క్రిప్ట్లో పదాలు ఉపయోగించడంతో పాటు వీరి సొంత పైత్యం ఉపయోగించి ఇష్టానుసారం తిట్టడమే పనిగా పెట్టుకుంటారు. పవన్ కళ్యాణ్ సినిమా నటుడు కావడం వలన అప్పుడప్పుడు ఆర్కే రోజాతో కూడా మాటల దాడి చేయిస్తారు. ఇక బీసీ నేతలను విమర్శించాలనుకున్నప్పుడు వైఎస్ఆర్సీపీలోని బీసీ మంత్రులు, నాయకులను వదులుతారు. ఎస్సీ నాయకులను ఉపయోగించి ఎస్సీలపై, ఎస్టీ నాయకులతో టీడీపీలోని ఎస్టీ నాయకులపై మాటల దాడి చేయించడం వీరి ప్రత్యేకత. 2024 ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ ఓటమి పాలు కావడంతో వీరంతా నోరు మెదపడం లేదు. ఎందుకు మాట్లాడటం లేదో అర్థం కాని పరిస్థితులు ఆ పార్టీలో ఏర్పడ్డాయి. బయట కనిపిస్తే సాధారణ కార్యకర్తల కంటే ఘోరంగా దాడులు జరిగే అవకాశం ఉందని సన్నిహిత వర్గాల ద్వారా సమాచారం అందుకున్న ఈ నేతలు కొంతకాలం ముఖం చాటేయడం మంచిదని భావించినట్లు సమాచారం. kodali nani, వల్లభనేని వంశీ ఇళ్లపై టీడీపీ కార్యకర్త దాడులు చేసేందుకు వందల సంఖ్యలో వెళ్ళినప్పుడు వారు ఇంటి నుండి బయటికి రాలేదు. తర్వాత బయటకు కనిపించకుండా వారికి అనుకూలమైన మీడియాతో మేము తలుచుకుంటే వీళ్ళో లెక్క అంటూ ప్రగల్భాలు కూడా పలికారు. ఒక దశలో చంద్రబాబు నాయుడు సతీమణి గురించి అవమానకరంగా మాట్లాడడాన్ని జీర్ణించుకోలేక టీడీపీ రాష్ట్ర కార్యాలయంలో ఆయన కన్నీరు పెట్టుకోవాల్సి వచ్చింది. ఇవన్నీ చూసిన ఓటర్లు ఇలాంటి నోరు పారేసుకునే నేతలు మనకు అవసరం లేదంటూ నేలకేసి కొట్టినట్లు తీర్పిచ్చారు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తప్ప గత ప్రభుత్వాల్లో ఎప్పుడూ ఇలాంటి బూతు నేతలు బూతు దాడులు, విమర్శలు చేయలేదు. ఇవన్నీ జగన్ మెప్పు కోసం చేశారనే విమర్శలు కూడా ఉన్నాయి. రాజకీయాలంటే బూతులు కాదని, రాజకీయాలంటే సద్విమర్శతో కూడిన అభివృద్ధిని ఆకాంక్షించే ఉండాలని విషయాన్ని జనం చెప్పకనే చెప్పారు. అందుకే నాని, వంశీ, అనిల్ కుమార్ యాదవ్, రోజా, అంబటి రాంబాబు, విడదల రజని వంటి వారు మట్టి కరవక తప్పలేదు. ఇకనైనా ఏపీ పాలిటిక్స్లో బూతులు తగ్గుతాయో లేదో చూడాలి. వైసీపీ నేతలు మమ్మల్ని అన్నారు కదా అని కూటమి నేతలు కూడా అదే తీరులో ఉంటే ఏపీని ఇక ఎవరూ బాగు చేయలేరు.